సరిగ్గా తెలియదు ఎలా పరిచయం అయ్యామో, కానీ బాగా తెలుస్తోంది ఎలా దూరం అయ్యామో. ఇంత తేలిక నీకు వదిలేసి వెళ్ళడం, కానీ నాకు చాలా కష్టం నిన్ను వదిలి బతకడం. ఇప్పటికీ నిద్రలేచిన వెంటనే నీ ఫోటో చూస్తూ ఉంటాను, ఎందుకంటే నేను నిన్ను అంతలా మిస్ అవుతున్నాను. ప్రేమలో ఉన్నప్పుడు నీ ప్రతి ఆలోచన నా గురించి అని మురిసిపోయేవాడిని, కానీ ఇప్పుడు ఆ ఆలోచనలే జ్ఞాపకాలుగా మిగిలిపోతాయని అస్సలు ఊహించలేదు. ఇప్పటికీ నువ్వు కావాలని దేవుణ్ణి అడగని రోజంటూ లేదు, కానీ కనులారా చూసుకునే భాగ్యం కూడా కలగడం లేదు. నువ్వు నాకు ఓ అద్భుతం, తిరిగి రాని జ్ఞాపకం. ప్రేమ నీకు అవసరం, కానీ నాకు ప్రేమే జీవితం. నీ దూరంతో నాకు ఒకటి బాగా అర్థమైంది, మనం ప్రేమించే అమ్మాయి మనకు మిస్ అవుతుందే కానీ మిస్సెస్ ఎప్పటికీ కాదు అని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.